ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం అంచనాపురం గ్రామ సమీపంలో నిమ్మవాగులో కొట్టుకుపోయిన డీసీఎం వ్యాన్ ఆచూకీ లభ్యమైంది. వరద తగ్గుముఖం పట్టడంతో వాగులో ఆ డీసీఎం వ్యాన్ బయటపడింది. క్రేన్ల ద్వారా డీసీఎం ని బయటకు తీశారు పోలీస్, రెవెన్యూ అధికారులు. డ్రైవర్ ఆచూకీ మాత్రం ఇప్పటి వరకు లభ్యం కాకపోవడంతో గాలింపు కంటిన్యూ చేస్తున్నారు సిబ్బంది. మనం చూడొచ్చు మొన్నటి దృశ్యాలు, ఇవాళ వాగులోంచి ఆ డీసీఎం వ్యాన్ ని బయటకు తీసిన దృశ్యాలు. ఆ రోజు చుట్టూ స్థానికులు ఆ లారీ వాగులోంచి ముందుకు రావడం చూసి హెచ్చరించారు కూడా. కానీ ఆ డ్రైవర్ ఏమాత్రం పట్టించుకోకుండా లారీని ముందుకు రానిచ్చాడు. ఆ సమయంలో అతను పూర్తి మద్యం మత్తులో ఉన్నట్టు కూడా మనం మాట్లాడుకున్నాం. అయితే ఈ రోజు వరద కాస్త తగ్గుముఖం పట్టిన తరువాత డీసీఎం వ్యాన్ ఆచూకీ అయితే లభ్యమైంది. కానీ ఆ డ్రైవర్ ఆచూకీ మాత్రం లభ్యం కాలేదు. క్రేన్ల ద్వారా డీసీఎం ని బయటకు తీశారు పోలీస్, రెవెన్యూ అధికారులు. ఇంకా డ్రైవర్ ఆచూకీ కోసం గాలింపు కొనసాగుతోంది.
అది లాక్ అయిపోయింది నా వాటర్లో అయితే.